గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
వెంకట రాఘవాపురం అనే కుగ్రామంలో కట్టుబాట్లు గల సాంప్రదాయమైన మట్టినే నమ్ముకున్న అక్కినేని వెంకటరత్నం పున్నమ్మలకు ఐదవ కొడుకుగా జన్మించారు అక్కినేని నాగేశ్వరరావు. అటువంటి కుటుంబంలో పుట్టబట్టి నాగేశ్వరరావుకు కూడా మట్టి విలువ, మనిషి విలువ, మనీ విలువ బాగా తెలుసు. బాల్యంలోనే తండ్రిని పోగొట్టుకున్నారు నాగేశ్వరరావు. కుటుంబ పరిస్థితుల దృష్ట్యా, ఆర్థిక సమస్యల వల్ల తల్లి పున్నమ్మ గారు నాగేశ్వరరావు విషయంలో తీసుకున్న నిర్ణయం అతని దశ దిశ నిర్దేశించింది. శృతిపక్వంగా పాడుతూ లయబద్ధంగా నర్తించే పసిపిల్లవాడిలోని కళను తల్లి పున్నమ్మగారు గుర్తించారు. అటువైపుగా చిన్నారి అక్కినేని చేత అడుగులు వేయించారు. ఆనాడు ఆవిడా ఊహించలేదు తాను తీసుకున్న నిర్ణయం వల్ల వెండితెర ప్రేక్షకులు గర్వపడే ఒక గొప్ప నటుణ్ణి తాను పరిచయం చేస్తున్నానని. అలా పసితనం నుండి రంగస్థలంపై స్త్రీ పాత్రలు ధరిస్తూ ఊరూరా తిరుగుతూ అనతి కాలంలోనే స్టార్డమ్ తెచ్చుకున్న నాగేశ్వరరావు అలనాటి రంగస్థల ప్రముఖ కళాకారులు శ్రీ స్థానం నరసింహారావు గారి పక్కన కూడా నటించి ప్రశంసలు పొందారు.
అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని.
అక్కినేని జీవితంలో ఆత్రేయ రాసింది అక్షర సత్యం. అసలు దేవుడే లేడనే అక్కినేని, దేవుడి ఉనికినే నమ్మ నాగేశ్వరరావు జీవితంలో జరిగిన అద్భుతమే ఆయన వివాహం. ఇందులో విచిత్రం ఏముంది అని మీరు అనుకోవచ్చు. వేద మంత్రాల మధ్య అగ్ని సాక్షిగా 7 అడుగులు వేసి నాగేశ్వరరావు జీవితంలోకి సహధర్మచారిణి అనే పదానికి నిలువెత్తు నిర్వచనంలా మలయ మారుతంలా ప్రవేశించింది 16 ఏళ్ల ముగ్ధ అన్నపూర్ణ. అంతేనా, వధూవరులిద్దరూ పసుపు బట్టలతో ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శించి కొంగుముడితో 11 ప్రదక్షిణాలు చేయటమే అసలైన అద్భుతం. అక్కినేనికి అత్యంత సన్నిహితులైన వారు ఇటీవల నాతో పంచుకున్న విషయం ఇది. అలా మొదలైన వారిద్దరి సుదీర్ఘమైన వైవాహిక జీవిత విశేషాలు తెలుసుకునే ముందు ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి తొంగి చూద్దాం. అప్పుడప్పుడే కౌమారం నుండి యవ్వనంలోకి అడుగిడుతూ స్త్రీ పాత్రలను అభినయించి అభినయించి ప్రేక్షకులను మెప్పించిన నాగేశ్వరరావు ఆ పాత్రల తాలూకా ప్రభావం నుండి బయటపడలేని అయోమయావస్థలో కొట్టుమిట్టాడుతుండగా దర్శకులు శ్రీ పి పుల్లయ్య గారు ధర్మపత్ని చిత్రంలో నూనూగు మీసాలతో ఉన్న ఆ లేత నటుడితో తొలిసారిగా పురుష వేషానికి మేకప్ వేయించారు.
ఆ రోజున అతను కలగనలేదు. ఊరూరా తిరుగుతూ రంగస్థలం మీద హీరోయిన్గా రాణించిన తాను వెండితెర మీద ఎవర్ గ్రీన్ హీరోగా చరిత్ర సృష్టిస్తానని, ఒక వ్యక్తి నుండి ఒక వ్యవస్థగా మారుతానని. ఆ తర్వాత సీతారామ జర్నల్లో పూర్తి నిడివి గల కథానాయకుడిగా నటించారు. అంతే, సినిమా తల్లి ఆయన్ని అక్కును చేర్చుకుంది. వరుస విజయాలతో జానపద కథానాయకుడిగా స్థిరపడిపోయారు అక్కినేని నాగేశ్వరరావు. చిత్రసీమలో స్థిరపడుతున్న ఏఎన్ఆర్కి పెళ్లి సంబంధాలు చూడటం ప్రారంభించారు పెద్దలు. అప్పట్లో సినిమా వాళ్ళకి ఎవరూ పిల్లనిచ్చేవారు కాదు. చివరికి నాగేశ్వరరావు గారి మేనమామ కూడా పిల్లనివ్వనని అనేశాడు. దాంతో అక్కినేని శ్రేయోభిలాషి, గాడ్ ఫాదర్, గురువు దుక్కిపాటి మధుసూదన్ రావు గారు మరికొంతమంది శ్రేయోభిలాషులు నాగేశ్వరరావు కోసం పిల్లను అన్వేషించడం మొదలుపెట్టారు. ఆ క్రమంలో ఒకరోజు పేకాటలో అన్నపూర్ణ తండ్రి గారైన కొల్లిపర వెంకట నారాయణ గారు అన్నపూర్ణం చేసుకోవటానికి ఒక మంచి కుర్రవాడుంటే చెప్పమని అడిగారట. మధుసూదన్ రావు గారు మిగతా వాళ్ళు నాగేశ్వరరావును సజెస్ట్ చేశారట. అన్నపూర్ణ తండ్రి సరేనని ముందుకొచ్చారట. అంతే, ఆయన బంధువులంతా, ఏమిటి సినిమా వాడికిచ్చి పిల్ల గొంతుకొస్తావా, ససేమిరా సినిమా వాడికి పిల్లనివ్వటానికి వీల్లేదు అని ఒత్తిడి తెచ్చారట. అయినా ఆయన నాగేశ్వరరావుని నమ్మారు. బాలరాజుగా అన్నపూర్ణ మనసులో కలల రాజైన నాగేశ్వరరావుని తప్ప మరెవరిని పెళ్లి చేసుకోనని అన్నపూర్ణ కూడా మొండికేసిందట. ఇంకేముంది, తథాస్తు దేవతలు తథాస్తు అని దీవించారు. నాగేశ్వరరావు గారి అన్నగారైన అక్కినేని రామబ్రహ్మం గారి పేరు మీద శుభలేఖలు ముద్రించారు. అది 1949వ సంవత్సరం ఫిబ్రవరి 18 రాత్రి 8:31 సుముహూర్తం, దెందులూరులో వివాహం. ఆ క్షణంలోనే నిర్ణయమైంది ఒకరి కోసం ఒకరన్నది. అంటే అక్కినేని కోసం అన్నపూర్ణ, అన్నపూర్ణ కోసం అక్కినేని.
హాయిగా ఆలు మగలై కాలం గడపాలి, వేయేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి.
ఏడడుగుల సంబంధం, ఏనాడో వేసిన బంధం, నిన్ను నన్ను కనవేసిన బంధం, ఎన్నో జన్మల సంబంధం, ఎన్నెన్నో జన్మల అనుబంధం.
పెళ్లిలో వేదమంత్రాల మధ్య తాను చేసిన బాసలకు కట్టుబడి వివాహ ధర్మాన్ని గౌరవించి ఆదర్శమయ్యారు అక్కినేని. అలాగే ఛాయావానుగత సదా అన్నట్లుగా అక్కినేని మరిసరిగి నీడల అనుక్షణం ఆయన్ని అనుసరించింది అన్నపూర్ణ గారు. పెళ్ళైన మన్నాడే కీలుగుర్రం సినిమా విడుదలైంది. ఆకాశంలోకి ఎగిరిన కీలుగుర్రం మరి భూమి వైపు చూడలేదు అంటే అంతటి ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. నాగేశ్వరరావు జీవితంలోకి ప్రవేశిస్తూనే అన్నపూర్ణ విజయాన్ని తోడు తెచ్చింది. అప్పట్లో స్త్రీలకు కుటుంబాల్లో ప్రాధాన్యత ఉండేది కాదు. భార్య అంటే కేవలం పిల్లల్ని గనే యంత్రంలాగా చూసేవారు. ఇంటి వరకే ఆవిడ పాత్ర పరిమితం. అయితే అన్నపూర్ణను మాత్రం అపురూపంగా చూసుకున్నారు అక్కినేని. ఆవిడకి మాట్లాడే స్వేచ్ఛనివ్వటమే కాకుండా 10 మందిలో మెలిగే ఒక స్వతంత్రాన్ని ఇచ్చారు. తను నటించబోయే సినిమాల గురించి, మిగతా అంశాల గురించి ఎంతో విపులంగా అన్నపూర్ణ దగ్గర మనసు విప్పి మాట్లాడేవారు. అటువంటిది ఒక సంఘటన. భార్యాభర్తల సినిమాలో తిరుగుబోతు పాత్ర అక్కినేని నాగేశ్వరరావుది. అమ్మాయిల మధ్య చుక్కల్లో చంద్రుల్లా వెలిగిపోతూ ఉంటారు. దర్శకులు కేవీ రెడ్డి గారు, మీరు శ్రీరామచంద్రుల్లా ఉండే వేషాలు వేయాలి నాగేశ్వరరావు గారు, ఇటువంటి వేషాలు వేయకూడదు అని చెప్పారట. అయితే ఆ సినిమా గురించి అన్నపూర్ణతో చర్చిస్తే, మీరు రొమాంటిక్ హీరో కదండి, ఇలాంటివి ఉన్నా కూడా ఆడవాళ్ళు చాలా ఇష్టపడతారు అంటూ ఆమె పచ్చజెండా ఊపారు. అన్నపూర్ణ మాటకి విలువనిచ్చి ఆ సినిమాలో నటించటం, ఆ సినిమా విజయఢంకా మ్రోగించటమే కాకుండా 1962లో భారత జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో ఉత్తమ తెలుగు సినిమాగా ఎంపికైంది. కృష్ణార్జున యుద్ధం సినిమా విషయానికి వచ్చేటప్పటికి కృష్ణార్జునులుగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తలపడే సన్నివేశాలు చూసి ఎన్టీఆర్ లేకుండా మీరు నటించిన పాత్రలు, అలాగే భూకైలాస్లో ఎన్టీఆర్ పక్కన నారదుడి పాత్ర కూడా బాగుంది, కానీ ఢీ అంటే ఢీ కొట్టే ఇటువంటి పాత్రల్లో ఆయన ముందు తేలిపోతున్నారు. ఇక మీదట ఇటువంటి పాత్రలు చెయ్యొద్దు అని నిర్మోహమాటంగా చెప్పారట. తను అంత గొప్పగా అనలైజ్ చేస్తుంది అని అక్కినేని ఆమె గురించి తరచు చెప్తూ ఉండేవారు. అలాగే నవలా నాయకుడిగా నటించాల్సి వచ్చినప్పుడు ఆ నవల తీసుకొచ్చి అన్నపూర్ణ గారికి ఇచ్చి, అన్నపూర్ణ గారు చదివి ఆవిడ సజెస్ట్ చేసిన తర్వాతే నటించేవారట. అలా నవలా నాయకుడిగా నటించిన చిత్రం ప్రేమ్ నగర్. అది ఎంత అద్భుతంగా ఆడిందో మీ అందరికీ తెలుసు. వారిద్దరి మధ్య జరిగిన ఎన్నో సంఘటనలు అలా నాగేశ్వరరావు గారు పాలు పంచుకుండేవారు. కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పెళ్ళైన కొత్తల్లో అన్నపూర్ణ గారితో కలిసి సినిమాకి వెళితే ఎదురైన ఒక చేదు సంఘటన తలుచుకుంటూ ఆయన బాధపడేవారు. నన్ను చూసిన ఆనందం కంటే నా పక్కనున్న స్త్రీ ఎవరో తెలుసుకోవాలనే క్యూరియాసిటీతో ఒకడు ఇంకొకటితో భానుమత అన్నాడు. లేదురా, భానుమతి లావుగా ఉంటుందిరా అన్నాడు ఇంకొకడు. ఒకవేళ అంజలీదేవా? అంజలీదేవి ఇలా ఎందుకు ఉంటుందిరా, పొట్టిగా ఉంటుంది కానీ అన్నాడు. పోనీ మరి యశ్వర్లక్ష్మియా? యశ్వర్లక్ష్మి పళ్ళెత్తు కదరా, అయితే ఎవరో ఎక్స్ట్రాను కొట్టుకొచ్చుంటాళ్లే. ఒక స్త్రీతో నేను కనిపించగానే ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ ఇది అంతే. ఆ తర్వాత అన్నపూర్ణ ఎప్పుడూ నాతో సినిమాకి రాలేదు, నేను బాధపడిన సంగతి కూడా తనకు చెప్పలేదు అని నిట్టూర్చేవారు నాగేశ్వరరావు గారు. ఓసారి అక్కినేని స్వగ్రామం వెళ్ళినప్పుడు అక్కినేని అన్నయ్య సత్తుగిన్నెలో అన్నం తినడం చూసిన అన్నపూర్ణ ఆ తర్వాత ఏదో కార్యక్రమం కోసం ఆ దంపతులు హైదరాబాద్ వచ్చినప్పుడు తోడికోడలి చేతిలో వెండి కంచాన్ని పెట్టి, అక్క ఇక మీదట బావగారికి ఇందులోనే భోజనం పెట్టండి అని చెప్పారట. అంతేకాదు, ఆయన అన్నయ్యలు అక్కినేని గారిని డబ్బులు అవసరం ఉండి అడిగితే నాగేశ్వరరావు గారు లేదనేవారట. ఆయన అటు వెళ్ళగానే, బావగారు ఆయన షూటింగ్ పనులలో బిజీగా ఉంటారు, మీకేదైనా కావాల్సి వస్తే నన్ను అడగండి బావగారు అని వాళ్ళు అడిగినంత వాళ్ళ చేతుల్లో పెట్టేదట అన్నపూర్ణ గారు. మొట్టమొదటిసారిగా అన్నపూర్ణ తనను ఎప్పుడు వ్యతిరేకించిందో ఆ సంఘటన గురించి చెప్పారు నాగేశ్వరరావు గారు. గుడివాడ కాలేజీకి విరాళం ఇవ్వవలసి వచ్చినప్పుడు అన్నపూర్ణ మొట్టమొదటిసారిగా తనని వ్యతిరేకించిందని, కుటుంబం పెద్దదవుతోంది, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఖర్చులు ఎక్కువవుతున్నాయి, ఈ సమయంలో మీరు ఇంత విరాళం ఇస్తే ఎలాగా అని వ్యతిరేకించారట అన్నపూర్ణ.
అప్పుడు నాగేశ్వరరావు గారు చదువు సంధ్యలు లేనివాడిగా, చెప్పులు లేకుండా వీధుల్లో తిరిగిన నాలాంటి వాడు ఇవాళ ఇలా ఉన్నాడంటే అదంతా వాళ్ళంతా ఆశీర్వదించి పంపించటం వల్లే. అటువంటి వాళ్ళు నోరు తెరిచి అడిగినప్పుడు ఇవ్వనంటే ఎలా అని ఆవిడ్ని ఒప్పించటం, తను అంగీకరించటం జరిగిందని చెప్పారు నాగేశ్వరరావు గారు. హైదరాబాద్లో స్టూడియో కట్టడం లాంటి బృహత్తర బాధ్యత కూడా అన్నపూర్ణ ఏమీ ఆలోచించొద్దు, మొదలుపెట్టేయండి అని అక్కినేనికి ఎంతో ధైర్యం ఇచ్చారట. కేవలం ఆ ధైర్యంతోనే అన్నపూర్ణ స్టూడియో రూపుదిద్దుకుందని చెమర్చిన కళ్ళతో చెప్పేవారు నాగేశ్వరరావు గారు. నేను సినిమాల్లోకి వచ్చే ముందు మా అమ్మకి ఇచ్చిన మాట కోసం నా చుట్టూ ఎంతమంది అమ్మాయిలున్నా చెల్లించేవాడిని కాదు. నేను మగాణ్ణే కాదని బ్రాండింగ్ కూడా చేశారు, పేపర్లు కూడా రాశాయి. చాలా సిగ్గుపడ్డాను. అవమానంగా ఫీల్ అయ్యి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. అలాంటి పరిస్థితుల్లో అన్నపూర్ణ అర్ధాంగిగా నా జీవితంలోకి ప్రవేశించింది. చుట్టుపక్కల వాళ్ళు ఒక్కొక్కసారి మా అన్నపూర్ణను రెచ్చగొట్టేవారు. మీ ఆయన ఫలానా హీరోయిన్లతో భలే న్యాచురల్గా చేస్తాడండి అంటే, అలా చేస్తారు కాబట్టే కదండి మా ఆయనకి రొమాంటిక్ హీరో అని పేరు అంటూ నవ్వుతూనే చురకలేసేది. నేనంతమంది హీరోయిన్స్ పక్కన అంత రొమాంటిక్గా నటించానంటే కేవలం ఇంటికి వెళ్ళాక అర్థం చేసుకోగల అర్ధాంగి ఉందని ఒక ధైర్యం. అలా అన్నపూర్ణ నాకు దొరకటమే ఓ అదృష్టం. పూర్ణను ఓ మంచి భార్య అనే కంటే ఒక మంచి స్త్రీ అనాలి. నా ఆలోచనలను అంచనా వేయడంలోనూ, నన్ను అర్థం చేసుకోవటంలోనూ, నా వెనకుండి ముందుకు నడిపించటంలోనూ ఆమెను ఇతర స్త్రీలు ఆదర్శంగా తీసుకోవాలి. 16వ ఏట అక్కినేని వారి ఇంటి కోడలుగా ప్రవేశించిన అన్నపూర్ణ నాతో 6 దశాబ్దాలు పైగా అలుపెరగని ప్రయాణం చేసింది. అన్నపూర్ణ ఆరోగ్యంగా ఉన్నంతకాలం అక్కినేని ప్రతి సంవత్సరం ఈ సినిమా జీవితానికి దూరంగా ఒక నెల రోజుల పాటు భార్యాబిడ్డలతో ఊటీ, కొడైకెనాల్ మొదలైన ప్రాంతాల్లో సరదాగా గడిపేవారు. ఇటు సినిమా జీవితాన్ని, అటు వ్యక్తిగత జీవితాన్ని సమర్థవంతంగా బ్యాలెన్స్ చేసుకునేవారు అక్కినేని. ఇక నాకు తెలిసిన సమాచారం, ఈ సమాచారం నాకు తెలియటం అంటే మిగతా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన హీరోయిన్స్తో మాట్లాడినప్పుడు నాగేశ్వరరావు గారి గురించి, అన్నపూర్ణమ్మ గారి గురించి చెప్పేవారు. అండ్ నాగేశ్వరరావు గారు, అన్నపూర్ణ గారు కూడా నాకు పర్సనల్గా తెలియటం వల్ల కొన్ని విషయాలు నేను వ్యక్తిగతంగా చూసినవి కూడా ఉన్నాయి. అవి మీతో షేర్ చేసుకుంటాను. ఒక ఇంటి ఇల్లాలుగా, ఒక అర్ధాంగిగా, బిడ్డల తల్లిగా, ఆయనకు భార్యగా ఆవిడ తన విధుల్ని చాలా అద్భుతంగా సక్రమంగా నిర్వర్తించిందని ప్రతి ఒక్కళ్ళు చెప్పేవారు. నాగేశ్వరరావు గారు కూడా చెప్పేవారు.
నాగేశ్వరరావు గారి షూటింగ్ హైదరాబాద్లో ఉంటే సాయంత్రం అయ్యేసరికి అన్నపూర్ణ గారి షూటింగ్ స్పాట్కి వెళ్ళేవారట. షూటింగ్లో అంటే ఆ టైంలో హీరోయిన్స్, ఆ సన్నివేశంలో లేని హీరోయిన్స్ ఉంటే సరదాగా వాళ్ళతో కబుర్లు చెప్పటం, బ్యాడ్మింటన్ ఆడటం, ఇక షూటింగ్ అయిపోవటం ఆలస్యం. నాగేశ్వరరావు గారేమో విగ్గు తీసేసి మేకప్ తీసేసి అన్నపూర్ణ గారితో కలిసి వెళ్ళిపోయేవారట. ఒక్కొక్కసారి అన్నపూర్ణమ్మ గారే కార్ డ్రైవ్ చేసేవారట. ఆ విగ్గు ఆ మేకప్ ఉన్నంతవరకేనండి ఆయన వెండితెర కథానాయకుడు, అది తీసేస్తే అన్నపూర్ణ గారి నిజ జీవిత కథానాయకుడు అంటూ ఎంతోమంది హీరోయిన్స్ నాతో చెప్పేవారు.
ఇంటికి దీపం ఇల్లాలే.
ఆడది లేకపోతే మగవాడి జీవితం శూన్యం అంటూ ఎప్పుడూ నిట్టూర్చేవారు నాగేశ్వరరావు గారు. అంటే నాగేశ్వరరావు గారి హృదయంలో అన్నపూర్ణమ్మ గారి స్థానం అంత గొప్పది. వృత్తి వేరు, వ్యక్తిత్వం వేరు. హీరోగా ఆయన ఎందరికో ఆదర్శం, ఎందరికో స్ఫూర్తి, మరెందరికో ప్రేరణ. ఇండస్ట్రీ అంటేనే ఎన్నో అవలక్షణాలకు నిలయం అని ముద్రపడ్డది. అటువంటి ఇండస్ట్రీని, సినిమాని శ్వాసించిన అక్కినేనిపై ఎలాంటి పుకార్లు లేవు. 75 ఏళ్ల సినిమా జీవితంలో మచ్చ లేకుండా క్రమశిక్షణకి మారుపేరుగా నిలిచిన అక్కినేని, ఆయనకి అన్నింటా అండగా నిలిచిన అన్నపూర్ణ గార్ల జీవితం ఎంతో ఆదర్శం. ఇక నాకు తెలిసి అన్నపూర్ణ గారి అలవాట్లు కొన్ని ఉన్నాయి. నాగేశ్వరరావు గారికి సంబంధించిన ప్రతి అంశాన్ని ఆవిడ ఎంతో సునిశ్చితంగా గమనించేవారు. అప్పట్లో నాగేశ్వరరావు గారి జంట నగరాల్లో ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమంలో తరచుగా పాల్గొనేవారు. ఆ మన్నాడు ఆయన పాల్గొన్న కార్యక్రమానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా పేపర్లలో వచ్చేవి. ఆ పేపర్ల వాళ్ళు నాగేశ్వరరావు గురించి ఏం రాశారు, ఆయన మాట్లాడిన విషయాలు ఏమేమి రాశారు అని కూడా అన్నపూర్ణమ్మ గారు గమనించేవారు. రాత్రి ఫంక్షన్లో ఈ విషయం గురించి మాట్లాడారు కదా, వాళ్ళు రాయలేదేమిటి అని ప్రశ్నించేవారు మేనేజర్ని. అంటే అంత సునిశ్చితంగా ఆయన ప్రతి మాటని, ప్రతి కదలికని గమనించేవారన్నమాట. ఆయనకు సంబంధించిన ప్రతి విషయం పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకుండే సహధర్మచారిణి. ఇందాక చెప్పాను కదండి, ఛాయావాను గతా సదా అన్న శ్లోకానికి నిర్వచనం ఏఎన్ఆర్ని నీడలా అనుసరించిన అర్ధాంగి, జీవిత భాగస్వామిని అన్నపూర్ణ గారే. అక్కినేనికి ఓపెన్ హార్ట్ సర్జరీ అన్నప్పుడు ఆయన ఆపరేషన్కి వెళ్లే ముందు అన్నపూర్ణమ్మ గారు ఏడుకొండల మెట్లకు పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయలు కొట్టారు దగ్గర బంధువుల సాయంతో. అలాగే ఏడు కొండలు నడిచి వెళ్ళారు. ఆయన ఆరోగ్యం కోసం, ఆయన విజయాల కోసం, పిల్లల క్షేమం కోసం, మొత్తంగా కుటుంబం కోసం ఆవిడ ఎన్నో పూజలు చేసేవారు. కట్ చేస్తే అన్నపూర్ణమ్మ గారు పోయిన తర్వాత అక్కినేని అన్నపూర్ణమ్మ గారి పూజా మందిర బాధ్యతను స్వీకరించారు.
రోజు పూజా మందిరాన్ని అలంకరించటం, అన్నపూర్ణమ్మ గారిలాగే పూజా కార్యక్రమాలను నిర్వహించటం చేసేవారు. దీనికి విస్మయం చెందిన దగ్గర వాళ్ళు, అంటే నాగేశ్వరరావు గారికి దేవుడు అంటే నమ్మకం లేదు కదా, దేవుడే లేడంటారు ఆయన. అటువంటిది ఆయన ఇలా చేయటం చూసి ఆయనకు దగ్గర వాళ్ళందరూ ప్రశ్నించారు. ప్రశ్నిస్తే ఆయన ఏం చెప్పారో తెలుసా? మనం ప్రేమించే వాళ్లకు ఇష్టమైన పనులు ఏవో అది చేయటమే వాళ్ళ పట్ల మన ప్రేమను వ్యక్తీకరించటం అని ఆ పూజల వెనక ఉన్న అంతరార్థాన్ని చెప్పారు. భార్యా జ్ఞాపకాలు తలుచుకుంటే అక్కినేని చెమర్చిన కళ్ళు అన్నపూర్ణ పట్ల ఆయనకున్న అవ్యాజ ప్రేమను ఎప్పుడూ ఆవిష్కరిస్తాయి. అన్నపూర్ణమ్మ గారు పోయిన తర్వాత ఒకానొక సందర్భంలో అక్కినేని బాధపడుతూ ఇలా అన్నారు. చలాకీగా తిరుగుతూ అన్నింటినీ చక్కబెట్టిన పూర్ణ చక్రాల కుర్చీకి పరిమితమైనప్పుడు ఎంతో వేదన అనుభవించాను. అన్నింటా తానే అందరినీ సాకిన ఆమెకు మరొకరి సాయం అవసరమైంది. చాలా ఏళ్ళు ప్రత్యక్ష నరకాన్ని చవిచూసింది. ఆమెకు చివరి రోజులు సమీపించాయన్న నిజం నా గుండెను పట్టి పిండేసింది. తను లేని జీవితం ఊహించటానికి ఎంతో భయంకరంగా అనిపించినా మనసు చంపుకొని తనని త్వరగా తీసుకెళ్ళిపోమ్మని కనిపించని ఆ దైవాన్ని ప్రార్థించాను. ఆ దేవుడే నా ప్రార్థన విన్నాడో లేక పూర్ణ ఆయుర్దాయమే సంపూర్ణమైందో తెలియదు, కానీ నా అన్నపూర్ణ నన్ను శాశ్వతంగా విడిచి వెళ్ళిపోయింది. తను లేదు, తన జ్ఞాపకాలు మాత్రం కొల్లలు. వాటిని ఈ భూమి మీద నిలపాలనుకున్నా నా గుండెలో దాచుకున్న అన్నపూర్ణను ఈ ప్రపంచం ఎప్పటికీ గుర్తుంచుకునేలా చేసిపోతాను అని ఎంతో ఉద్వేగంతో అన్నారు. ఆమె స్మృతి చిహ్నంగా ఇంట్లోనూ అన్నపూర్ణ స్టూడియోలోనూ ముమ్మూర్తుల అన్నపూర్ణమ్మ గారిలా కనిపించే విగ్రహాలను ప్రతిష్ఠించారు. చూడగానే అన్నపూర్ణమ్మ గారే కూర్చున్నారా అనే భ్రాంతి కలుగుతుంది ఎవరికైనా. ఆయన మనసెరిగి ప్రవర్తించిన అన్నపూర్ణ, ఆమె మనసే తానై మసిలిన అక్కినేని సినిమా రంగంలో 62 ఏళ్లకు పైగా సుదీర్ఘమైన వైవాహిక జీవితం గడిపిన దంపతులు వారు. రంగుల ప్రపంచంలో ఉంటూ భారతీయ వైవాహిక వ్యవస్థను గౌరవించిన దంపతులు అక్కినేని నాగేశ్వరరావు, అన్నపూర్ణ.